ఏపీలో కూటమి వచ్చిన దగ్గర నుండి మూడు పార్టీల నేతలు కలిసికట్టుగా చంద్రబాబు నిర్ణయాన్ని ఫాలో అవుతూ వస్తున్నారు. ఈ కూటమి బలాన్ని అంతకు మించి పెంచుకుంటూ వెళ్తోంది. అలాగే ప్రజల్లో కూటమి మీద నిరాశ రాకముందే సూపర్ సిక్స్ అమలు చేసేయాలని చూస్తోంది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇంకా యువతకు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఇక కేంద్రమైతే జమిలి కోసం తెగ ఆరాటపడుతోంది. మరోవైపు చంద్రబాబు కూడా జమిలికే జై అంటూ ఎన్నికలు ఎప్పుడొచ్చినా సిద్ధం అంటూ మంచి జోష్తో చెప్తున్నారు. ఎందుకంటే కేక్యూబ్ ఆధ్వర్యంలో ముగ్గురు మొనగాళ్లం విజయం సాధిస్తామంటూ కమ్మ, కాపు, కమలం నేతలు చెప్తున్నారు. మరోవైపు సింగిల్ సింహంలా అదును కోసం వెయిట్ చేస్తున్న వైసీపీ కూడా ఆలోచిస్తోంది. గెలిచే అవకాశాలు కూడా తమకే ఎక్కువగా ఉన్నాయని భావిస్తోంది. ఎందుకంటే జగన్ ఇప్పుడిప్పుడే పార్టీలో మళ్లీ యాక్టివ్ అవుతున్నారు. జిల్లాలోని నేతల్ని, కార్యకర్తల్ని, జనాల్ని పలకరిస్తున్నారు. పవర్ఫుల్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఇన్ఛార్జీలను నియమిస్తున్నారు. పార్టీని గాడిలో పెట్టే పని చేస్తున్నారు. అయితే జమిలీ ఎన్నికలు అంటే సాధారణ ఎన్నికలకు రెండు మూడేళ్ల ముందే వస్తాయన్న ఊహాగానాలు వస్తుండటంతో నియోజకవర్గాల వారీగా నేతలు కూడా మళ్లీ జగన్తో కలిసి నడిచే పనిలో పడ్డారు. జమిలీ ఎన్నికల్లో ప్రజా తీర్పు తమకు అనుకూలంగా ఉంటుందని బాబు భావిస్తున్నారు. ఎందుకంటే విజయవాడ వరదల సమయంలో తాను పడిన శ్రమను ప్రజలంతా కళ్లారా చూశారు అని అంటున్నారు. అలాగే ప్రజలకు పనిచేసే నేత కావాలని ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది కాబట్టి తామే గెలుస్తామని చెప్తున్నారు. వైసీపీ అధినేత జగన్ కూడా ముందస్తు ఎన్నికలకు పార్టీని సిద్ధం చేస్తుండటంతో రానున్న రోజుల్లో ఏపీలో మళ్లీ ఎన్నికల హడావిడి మొదలయ్యే అవకాశాలు లేవు అని కూడా చెప్పలేము. ఎందుకంటే బీజేపీకి ఇప్పుడు ఈ జమిలీ ఎన్నికలు ఒక పెద్ద అగ్ని పరీక్ష కాబట్టి సైలెంట్ గా అన్ని రాష్ట్రాల్ని బీజేపీ ప్రిపేర్ చేసే పనిలో పడింది. ఒకవేళ జమిలీ ఎన్నికలు వస్తే ప్రజలు ఎవరికి పట్టం కడతారో చూడాలి.